Vedant's Wellness Center, where food become your medicine. Call 905 944 664. నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. క్యాన్సర్, ఈ క్యాన్సర్ గురించి ఎన్ని వీడియోస్ చేసినా ఇంకా కొత్త కొత్త డౌట్స్ వస్తూనే ఉంటాయి. సార్, ఇవి తింటే క్యాన్సర్ వస్తుందా, అవి తింటే క్యాన్సర్ వస్తుందా, మా చుట్టాల క్యాన్సర్ ఉంది, మాకు వచ్చే అవకాశం ఉంటుందా, పర్టికులర్గా ఏవి అవాయిడ్ చేయాలి అని చెప్పి కూడా చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఈరోజు అసలు ఏవి తింటే క్యాన్సర్ వస్తుంది, ఏవి తినచ్చు, అలాగే మన జెనెటికల్గా వస్తుందా, ఒకవేళ క్యాన్సర్ కోసం మనం treatment ఏదైనా తీసుకుంటున్నప్పుడు ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో doctor భరత్ కుమార్ ఉన్నారు, స్టార్ హాస్పిటల్ నుంచి ఆంకాలజీ స్పెషలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, యాజ్ ఏ ఆంకాలజీ సర్జన్గా మీరు చాలామంది పేషెంట్స్ని చూస్తూ ఉంటారు.
Yeah! Yeah!
మీ దగ్గరికి వచ్చిన వాళ్ళలో అంటే క్యాన్సర్ గురించి కాకుండా ఈ చాలా డౌట్స్ అయితే అడుగుతూ ఉంటారు.
Yeah!
Sir, అవి తినచ్చా, నేను ఇవి తింటున్నాను, నేను ప్లాస్టిక్ వల్ల వస్తుంది అంటుంది అని చెప్పి మిమ్మల్ని కూడా చాలా క్వశ్చన్స్ అయితే అరెస్ట్ చేస్తూ ఉంటారు.
Yes. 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 అవునండి.
అందులో మరీ ముఖ్యంగా ఫుడ్ విషయంలో
హ్మ్.
చాలా అపోహలు ఉన్నాయి.
Yeah!
ఈరోజు అసలు యాక్చువల్గా మనం అవాయిడ్ చేయాల్సింది ఏంటి, భయపడకూడనివి ఏంటి, మాకు ఒక క్లారిటీ అయితే కావాలి.
Yeah! Okay. Okay. So, most of the times questions చాలా కామన్‌గా అడిగే క్వెషన్స్ ఏంటంటే, ఏ ఫుడ్ తినొద్దు అని. సో, డెఫినిట్‌గా తినకూడని ఫుడ్స్ ఏంటి అనేసి అంటే మాత్రం మన రీహీటెడ్ ఆయిల్ రీహీటెడ్ చేసినటువంటివి ఉంటాయి కదండీ. సో
ఎక్కువగా ఆయిల్స్ మసులుతూ మసులుతూ ఉంటాయి, బజ్జీలు కానివ్వండి, పునుగులు వేస్తూ ఉంటారు.
సో, రీహీటెడ్ ఆయిల్, యాహ్! అట్లా అవి మాత్రం అవి డెఫినిట్‌గా అవాయిడ్ చేయాల్సిన వాటిలో ఫస్ట్ థింగ్ ఏంటంటే reheated oil food.
ఓకే.
And next వచ్చేసి మనకి స్మోక్డ్ ఫుడ్ అంటాం. అంటే బట్టిలో చేసినటువంటి ఫుడ్ లైక్ కబాబ్స్ టైప్‌లో ఉంటాయి చూడండి. సో, అవి.
అవునా సార్?
సో, స్మోక్డ్ ఫుడ్ అంటాం. సో, అవి that is one of the reason for stomach క్యాన్సర్‌కి, కోలాన్ క్యాన్సర్‌కి రీజన్స్ ఏంటంటే స్మోక్డ్ ఫుడ్ అంటాం వీటిని.
okay.
సో, అవి అవాయిడ్ చేయాల్సొస్తది.
కబాబ్ ప్రియులందరికీ ఒక చేదు వార్త ఈరోజు అయితే.
And <laughs> so, smoked food is one of the reason for ఇదనమాట.
ఓకే.
స్టమక్ అండ్ కోలాన్ క్యాన్సర్స్‌కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ ఇప్పుడు నానో ప్లాస్టిక్ అని ఒక వర్డ్ చాలా కామన్‌గా వింటున్నాం ఈ మధ్యలో.
Micro plastic or nano plastic.
yeah! Micro plastic, nano plastic అని. సో, ఈ ప్లాస్టిక్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని ఓవెన్‌లో పెట్టి వేడి చేయడము. నాన్ ఓవెన్ కంపాటబుల్ వాటిని కూడా ప్లాస్టిక్‌ని వాళ్ళు ఓవెన్‌లో పెట్టి హీట్ చేస్తుంటారనమాట.
Okay.
తద్వారా ఏమైతుందంటే ఆ వేడికి సమ్ పార్ట్ ఆఫ్ ప్లాస్టిక్ అనేది కరిగి ఫుడ్‌లో కలిసిపోతుంటది. అది మనం చూసి ఇప్పుడు డస్ట్ ఉందనుకోండి, డస్ట్ తీసేయగలుగుతాం. అది నానో ప్లాస్టిక్‌ని మనం ఏం చేసినా అది కరగదు, అది తీయలేము. సో, అదొకటి. సో, అది మన బాడీ లోపలికి వెళ్ళినప్పుడు మన స్టమక్ లోపు అన్ని పోయి పెద్ద పేగు, చిన్న పేగులోకి వెళ్ళి అది మ్యూటేషన్స్ కాజ్ చేస్తుంటదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వాడేటువంటి ఫుడ్‌లో Chemicals and fertilizers. So those are the things most one of the main culprit for నేను వెజిటేరియన్ ఫుడ్డే తింటాను, నాకు అసలు నాన్ వెజ్ అలవాట్లేదు, తాగుడు అలవాట్లేదు, తినుడు అలవాటు, ఏది బయట ఫుడ్ ఎక్కడ తినను అనేసి అంటూ ఉంటారు.
నాకెందుకు వస్తుంది?
మరి నాకెందుకు క్యాన్సర్ వస్తుంది అని. So one of the reason is this one and chemicals and fertilizers.
okay.
And next వచ్చేసి అడల్టరేటెడ్ ఫుడ్. మనము for example daily morning tea తాగుతుంటాం అనమాట. టీ పౌడర్ వేసుకుంటాం. ఆ టీ పౌడర్లో ఎంత అడల్టరేషన్ ఉందనేది తెలియదు మనకి first thing.
Okay.
So one of the reason for ఇట్లాంటివి ఏంటంటే adulterated food, adulterated oil. So అందులో మనకి తెలియకుండానే which are carcinogenic అంటే క్యాన్సర్ కారకాలు అనేటివి అందులో ఇమిడి ఉంటే మనం దాన్ని గుర్తుపట్టమన్నమాట. గుర్తుపట్టకుండా we will go for the అది కన్జ్యూమ్ చేసుకున్నప్పుడు అవి క్యాన్సర్గా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఓకే.
అది.
సార్, ఓవెన్ గురించి మనం మాట్లాడుకుందాం. అంటే కేవలం ఓవెన్లో ఆ ప్లాస్టిక్ ప్లేట్స్ కానీ ఏదైనా ఆ బౌల్స్ కానీ పెట్టడం వల్లే వస్తుందా?
యా.
అసలు ఓవెన్లో చేసిన ఫుడ్ తినడం వల్ల కూడా క్యాన్సర్ వస్తుందా?
లేదండి, మైక్రో ఓవెన్ నుంచి మనకి క్యాన్సర్ వస్తుందనేది ఇంకా నిర్ధారించలేదు. There are no evidence, scientific evidence ఏది లేదు.
ఓకే.
కాకపోతే నేను చెప్పింది ఏంటి అంటే ఓవెన్ ఇంకంపాటబుల్ నార్మల్ ప్లాస్టిక్ కూడా ఓవెన్లో పెట్టేస్తారు చాలామంది.
ఓకే.
ఈ పేపర్ కప్స్, ఇవి బౌల్స్, ప్లాస్టిక్ బౌల్స్ అవన్నీ ఓవెన్లో పెట్టేస్తుంటారు.
చిన్న చిన్న బౌల్స్, ప్లాస్టిక్ బౌల్స్లో పెట్టి పెట్టేస్తూ ఉంటారు.
So that is very toxic.
Okay.
Oven ఇచ్చేటువంటి రేస్ ఏవైతే ఉన్నాయో అవి మన ఫుడ్ మీదనే కాకుండా పక్కనున్న ప్లాస్టిక్ దాని మీద కూడా పడుతుంది. If it is oven non compatible ప్లాస్టిక్ని ఉన్నప్పుడు ఆ రేస్కి అది కరిగిపోతుంటుంది, ప్లాస్టిక్ అనేది కరిగి వచ్చేస్తుంటుంది మనకి.
ఓకే.
So that's what I want to tell you.
Sir, అయితే ఇంకా కొన్ని అపోహలు ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ వైఫ్ నుంచి హస్బెండ్కి వస్తుందా క్యాన్సర్ ఉన్నప్పుడు, లేదా హస్బెండ్ నుంచి వైఫ్కి వస్తుందా?
ఓకే. సో వైఫ్ నుంచి హస్బెండ్, హస్బెండ్ నుంచి వైఫ్ రావడం అనేది చాలా అది ఉండదండి. క్యాన్సర్ అనేది ఒకరికి వచ్చింది అంటే ఒకరిని ట్రాన్స్మిట్ అవ్వదు.
ట్రాన్స్మిటెడ్ కాదు. ఓకే.
ఇన్ఫెక్షన్స్ ట్రాన్స్మిట్ అవుతాయేమో కానీ క్యాన్సర్ అనేది డిసీజ్ అనేది ట్రాన్స్మిట్ కాదు.
డిసీజ్ అనేది
అది కేవలం అపోహ మాత్రమే.
ఓకే.
సో చాలామంది మా పేషెంట్స్ కానీ వాళ్ళు చెప్తుంటారు ఏంటంటే నాకు క్యాన్సర్ ఉంది కాబట్టి మా వైఫ్ నా దగ్గరికి రావట్లేదు, మా హస్బెండ్ నా దగ్గర రావట్లేదు. సో అండ్ ఇంకా ఏంటంటే పిల్లల్ని కూడా వాళ్ళ మనమల్లని మనవరాళ్ళని వాళ్ళ దగ్గరలోకి తీసుకురానియట్లేదు, నాకు క్యాన్సర్ వస్తుందేమో అని చెప్పేసి. సో that's completely myth అండి, అది అపోహ మాత్రమే. క్యాన్సర్ అనేది ఇన్ఫెక్షన్ కాదు. కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల క్యాన్సర్ వస్తుంది, అది ఓకే. బట్ ఈ క్యాన్సర్ వచ్చిన తర్వాత వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ, కలిసి పడుకున్నా కానీ, కలిసి భోంచేసినా కానీ, వాళ్ళతో తిరిగినా కానీ క్యాన్సర్ రాదు.
ఓకే. ఓకే.
సో ఈ ఈ మీ ఛానల్ ద్వారా I want to make it clear, wife నుంచి హస్బెండ్కి కానీ, హస్బెండ్ నుంచి వైఫ్ కానీ రావడం అట్లాంటివి కూడా ఉండదండి.
ఎవరైనా క్యాన్సర్ పేషెంట్స్ నుంచి పక్క వాళ్ళకి ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్స్ అయితే లేదు.
ఒక పక్క వాళ్ళకి స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే లేదు లేదు. అది మాత్రం I want to make it clear.
ఓకే. Okay.
Yeah.
And surgery చేయించుకుంటున్నప్పుడు లేదా సర్జరీ ఆఫ్టర్ సర్జరీ ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళని దగ్గరికి తీసుకోవడం కానీ వాళ్ళని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళడానికి కూడా భయపడుతూ ఉంటారు.
అవునవును.
ఇందులో నిజంగా వాళ్ళకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
లేదండి. అంటే ఒకటి సర్జరీ అయిన పేషెంట్కి పిల్లలు ఎవరు వచ్చినా కూడా క్రాస్ ఇన్ఫెక్షన్ వచ్చి వూండ్ ఇన్ఫెక్షన్ రావడం అది not only cancer, అట్లా అది అయితే ఏ సర్జరీకైనా అది చెప్తారు. అది Not for only cancer, అది ఏ సర్జరీకైనా కూడా సర్జరీ అయిన పేషెంట్కి కొంచెం దూరంగా ఉండమని చెప్పడము, ఫర్ అంతే వూండ్ హీలింగ్ బాగుండాలని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
అండ్ అది మాత్రమే చెప్తారు తప్పిస్తే Not for తను వేరు చేయాలి అనేది, దూరం పెట్టాలి, పిల్లల దగ్గర రావద్దు, భార్య దగ్గర రావద్దు, అట్లాంటిది ఏం లేదండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఓకేనా?
ఓకే.
Yeah yeah
and తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు అంటే మనం avoid చేయాల్సినవి చెప్పాము, mites చెప్పాము.
so yeah yeah yeah
అంటే ఎలాంటి ఆహారం మన ఇంటేక్, మన డైలీ routine చేసుకుంటే?
so yeah, first thing is most important is high protein food is important, and low carbohydrate, high protein, and also మనకి fruits and vegetables, more of fruits, అంటే ఫ్రూట్స్ కంటైన్ యాంటీ ఆక్సిడెంట్స్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీ డైట్లో పర్ డే మీరు డెఫినెట్గా యాంటీ ఆక్సిడెంట్స్ ఏదైనా పెట్టేటట్టు చూసుకోవాలన్నమాట.
ఓకే. హ్మ్.
So in the form of fruits, okay, and more of water, hydration.
హ్మ్. హ్మ్.
Hydration is the one thing which helps to clear many problems అనమాట. And Third వచ్చేసి నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసి physical activity.
okay. హ్మ్.
Physical activity is more important. Okay, so at least 20 minutes in a day, at least 20 minutes in a day and 5 days in a week you have to have your physical activity.
హ్మ్. okay. ఖచ్చితంగా చేయాలి.
ఖచ్చితంగా చేయాలి.
హ్మ్.
That will increase your immunity.
Okay.
So immunity ఉండడం వల్ల you can prevent some kind of cancers also.
హ్మ్.
Okay, so these 5 things I want to tell you.
okay. Okay. Sir, జెనెటికల్‌గా వచ్చే అవకాశం ఉంది క్యాన్సర్ అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎట్లా అంటే ఈ జనరేషన్ నుంచి ఒక 2 జనరేషన్స్ తర్వాత కంపల్సరీ వస్తుంది, 3 జనరేషన్స్ తర్వాత వస్తుందని అలాంటిది ఏముందో ఎవరికైనా రావచ్చు.
అవును, అవునండి. లేదు లేదండి, అంటే దీన్ని జెనెటికల్గా అంటే హెరిడిటరీ క్యాన్సర్స్ అంటాం అనమాట.
హ్మ్.
Hereditary cancers only 15 to 20% మాత్రమే ఉంటాయండి.
ఓకే.
సో వంశపారపర్యంగా వచ్చే క్యాన్సర్స్ కొన్ని ఉంటాయి.
హ్మ్.
బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, కోలాన్ క్యాన్సర్స్, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్, కొన్ని kind of blood related ఇవి, అండ్ కొన్ని సార్కోమాస్.
హ్మ్.
సో ఇట్లా వంశపారపర్యంగా వస్తుంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
యా, బట్ అంటే ఓవరియన్ క్యాన్సర్ అట్లా కాకపోతే ఏంటి అంటే ఒక పద్ధతి ప్రకారం మనము గుర్తించినట్టయితే ముందుగానే ప్రివెంట్ చేసేటివి కూడా ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. Okay.
So for example in a breast క్యాన్సరే ఉందనుకోండి,
హ్మ్.
ఒక మదర్కి ఉంది అండ్ ఆల్సో వాళ్ళ సిస్టర్కి ఉంది అంటే there is some kind of genetic mutation ఏదో ట్రాన్స్ఫర్ అవుతుంది అనుకోని మదర్లో టెస్ట్ చేస్తాం అండ్ డాటర్లో కూడా టెస్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
డాటర్లో కూడా ఒకవేళ జెనెటిక్ టెస్ట్ మ్యూటేషన్ పాజిటివ్ ఉంది అంటే తనకి రాకుండా ఉండడానికి ప్రివెంటివ్ మెజర్స్ కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో అది ముందుగానే వాళ్ళకి క్యాన్సర్ డెవలప్ కాకముందే వాళ్ళ మదర్లో ఈ మ్యూటేషన్ ఉంది అంటే నా లోపల ఏమైనా మ్యూటేషన్ ఉండే అవకాశం ఉందా టెస్ట్ చేసుకోవడము, అండ్ ఒకవేళ ఆ మ్యూటేషన్ లేదు అనుకుంటే ఎంతవరకు నాకు chance of getting breast cancer అనేది మనము వాళ్ళని మనము
హ్మ్.
టెస్ట్ చేసి అండ్ ఆల్సో వాళ్ళకి చెప్పొచ్చనమాట. అంటే ఇంతవరకు వాళ్ళకి జాగ్రత్త పడేటట్టుగా మనము సూచనలు ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లా.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఇది కంప్లీట్ మనం క్యాన్సర్ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
యాహ్! యాహ్!
అండ్ సార్, కొన్ని కేసెస్‌లో అసలు క్యాన్సర్‌ని డిటెక్ట్ చేయాలి అంటే బయాప్సీ సజెస్ట్ చేస్తూ ఉంటారు.
యాహ్! అవునండి.
అప్పుడు బయాప్సీ treatment స్టార్ట్ చేద్దాం అని చెప్పి.
యాహ్!
దీనివల్ల ఇంకా క్యాన్సర్ ఎక్కువ స్ప్రెడ్ అవుతుందనే అపోహలు కూడా ఉన్నాయి. ఇది నిజమేనా?
ఆ! లేదండి. అది అపోహ, మీరన్నట్టు అది అపోహ మాత్రమే అది.
ఓకే.
సో, బయాప్సీ అనేది బయాప్సీ చేయడం వల్ల మనకి అది క్యాన్సర్ అవునా?
హ్మ్.
కాదా? అనేది మాత్రమే డిటెక్ట్ అవుతుంది.
హ్మ్.
సో, ఏ క్యాన్సర్ కూడా అట్లా స్ప్రెడ్ అవుతదన్నట్టుగా ఉండదండి.
హ్మ్. హ్మ్.
చాలామంది మా పేషెంట్స్ కూడా అడుగుతుంటారు. ఎడ్యుకేటెడ్, అన్‌ఎడ్యుకేటెడ్ అందరూ అడుగుతుంటారు అట్లా. But అది మాత్రం నిజం కాదండి.
okay. హ్మ్.
కొన్ని చోట్ల డాక్టరే బయాప్సీ వద్దు అని చెప్తాం.
హ్మ్.
కొన్ని ఏందంటే early stage of ovarian cancer, first stage of ovarian క్యాన్సర్‌లా ఉందనుకోండి.
హ్మ్.
ఎప్పుడైతే మనం సర్జరీ డైరెక్ట్ చేయొచ్చు అనే విధంగా ఉన్నప్పుడు మేము దానికి బయాప్సీ వద్దని చెప్తాం.
హ్మ్.
అదే third stage of ovarian cancer ఉంది, ఫోర్త్ స్టేజ్ ఓవేరియన్ క్యాన్సర్ ఉందనుకోండి.
okay. హ్మ్.
ఏమైనా treatment కీమోథెరపీ ఇచ్చిన తర్వాతనే మనం ఆపరేషన్ చేస్తాము అనుకున్నప్పుడు దాన్ని బయాప్సీ అనేది చేయడానికి మేము చెప్తామనమాట.
హ్మ్. ఓకే.
సో, అట్లా కొన్ని చోట్ల బయాప్సీ చేయకూడదు అనేది చాలా అరుదుగా ఉంటాయి.
హ్మ్.
చాలా క్యాన్సర్స్ బయాప్సీ చేయడం వల్ల మన రోగ నిర్ధారణ అవుతది. కొన్నిసార్లు అన్నెసెసరీగా సర్జరీస్ అవాయిడ్ చేస్తాం కూడా.
హ్మ్.
అన్నెసెసరీ సర్జరీస్ అవాయిడ్ చేయొచ్చు కూడా. బయాప్సీలో క్యాన్సర్ కాదు అనుకున్నప్పుడు వదిలిపెట్టేయొచ్చు.
హ్మ్.
సో, దాని బయాప్సీ యొక్క అడ్వాంటేజ్ అది. బట్ దాన్ని చాలామంది ఏమనుకుంటారు, అది బయాప్సీ చేయడం వల్ల నాకు మా చేసిన ఎట్లా ఉంటది సినారియో అంటే బయాప్సీ చేస్తారు.
ఓకే. హ్మ్.
ఒక వాళ్ళ ఇంట్లోనో, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లోనో ఎవరో ఇంట్లో ఒకరు చూసుంటారు. బయాప్సీ అయింది. క్యాన్సర్ అని కన్ఫర్మ్ అయింది.
హ్మ్.
బట్ అది కన్ఫర్మ్ అయ్యే వరకే వాళ్ళు ఫోర్త్ స్టేజ్‌లో ఎప్పుడో తెలిసుంటది. వాళ్ళు అప్పుడు చనిపోయి ఉంటారు.
ఓకే.
ఆ సినారియోని అన్ని కేసెస్‌కి ఇదే వాడుతా ఉంటారనమాట వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లా చేయడం వల్ల వాళ్ళకి అది అదొక అపోహలాగా స్ప్రెడ్ అయిపోతూ ఉందనమాట. But that is not true for all.
okay. హ్మ్.
Early stage, first stage breast క్యాన్సరే ఉంది. బయాప్సీ చేస్తారు. ఏమవుతుంది? మనకి ఏ స్టేజ్, ఏ టైప్ ఆఫ్ మాలిక్యులర్ టెస్టింగ్‌కి పనికొస్తుంది అది.
హ్మ్.
మన treatment ప్లానింగ్‌కి పనికొస్తుంది.
హ్మ్.
సో, ఆ విధంగా మనకు treatment కి పనికొస్తుంది. అండ్ అది చేయడం వల్ల చేసుకుంటే పెరిగిపోతాయేమో అని చెప్పి ఏ treatment తీసుకోకుండా ఉండడం అనేది it will like అది ఇంకా డేంజరస్‌గా కన్వర్ట్ అవుతా ఉంటది.
అది ఇంకా డేంజరస్ కదా! లైఫ్ థ్రెటనింగ్. హ్మ్.
థ్రెటన్ అవుతుంది.
హ్మ్.
అట్లా.
ఓకే. భరత్ సార్, నిజంగా చాలా thank you. ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది యూట్యూబ్‌లో.
యాహ్!
ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అని చెప్పి. బట్ మనం బ్లైండ్‌గా దేన్ని ఫాలో అవ్వలేం కాబట్టి ఈరోజు ఒక కంప్లీట్ కాకపోయినా కొంత అమౌంట్, మేజర్ అమౌంట్ అయితే మనం కవర్ చేసాము.
యాహ్! Yeah!
Thank you so much.
Thank you అండి.